ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విశాఖపట్నంలో ఇవన్నీ నిషేధం. చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. వెంటనే అమలు, అంటే తక్షణ అమల్లోకి వస్తుంది. విశాఖలో ఇవన్నీ కూడా నిషేధించారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో డ్రోన్ వినియోగదారులందరికీ కూడా బిగ్ షాక్ తగిలింది. వైజాగ్ బీచ్లో డ్రోన్లు నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒక బీచ్లోనే మాత్రమే కాదు, చాలా ప్రాంతాల్లో అయితే ఆంక్షలు విధించారు. ఎందుకు ఏంటని చూస్తే, జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలోని బీచ్ రోడ్లో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ క్రమంలో జూన్ 20, 21వ తేదీల్లో విశాఖలోని డ్రోన్ వినియోగాన్ని నిషేధిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏపీలోని విశాఖపట్నంలో తొలిసారి వేడుకలు జరగనున్నాయి. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు విశాఖలోని బీచ్ రోడ్లో ఘనంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ వేడుకలో దేశవ్యాప్తంగా దాదాపు 5 లక్షల మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. దీంతో విశాఖపట్నంలో పలు ఆంక్షలు విధించారు పోలీసులు. జూన్ 18 నుంచే, ఇంకా అంటే నిన్నటి నుంచే నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు అయితే మొదలైపోయాయి. ఇప్పటికే పోలీసులు అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు పేర్కొన్నారు. విశాఖలోని ఎన్టీఆర్ సర్కిల్ నుంచి పార్క్ హోటల్ వరకు, అలాగే బీచ్ రోడ్లో కూడా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఈ వాహనదారులు ఎవరైతే ఉంటారో వారు ఇవన్నీ గమనించాలని పోలీసులు తెలిపారు. పార్క్ హోటల్ నుంచి భీమిలి బీచ్ వరకు కూడా వాహన రాకపోకలకు ఆంక్షలు ఉంటాయన్నారు. ఇక అలాగే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి హాజరయ్యే ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ రెండు వైపుల నుంచి వచ్చే అవకాశం ఉంది. విజయనగరం నుంచి వచ్చే బస్సులు అందరూ కూడా బోయపాలెం వైపు రావాలని చెప్పారు. ఇక అల్లూరు వైపు నుంచి వచ్చే బస్సులన్నీ వేపగుంట వైపు నుంచి రావాలని సూచనలు అయితే చేశారు. ఇక విశాఖలోని చాలా ప్రాంతాల్లో డ్రోన్ పై నిషేధం అయితే విధించారు. ఈ మేరకు ఈ నెల 20, 21న నగరంలో ఏ విధమైన డ్రోన్లు కూడా ఎగరవేయకూడదు, నగరంలో ఎక్కడ కూడా ఏ విధమైన డ్రోన్లు కూడా ఎగరవేయకూడదని పోలీసులు సూచనలు చేశారు. ప్రధానంగా ఐఏఎస్ చోళ, ఏయు మైదానం, కాళీమాత ఆలయం, ఐఏఎస్ కళింగ సమీపంలో 5 కిలోమీటర్ల పరిధిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో డ్రోన్లు అనేది పూర్తిగా నిషేధం అని తెలిపారు. ఎవరైనా డ్రోన్ల వినియోగానికి పాల్పడితే కేసులు నమోదు చేస్తామని ఆదేశాలు జారీ చేశారు.